నమస్కారం. మాది గణేష్ అగ్రికల్చర్స్ అండ్ ఎలక్ట్రికల్స్. ముందు పాత పోలీస్ స్టేషన్ వెనుక మ- మదనపల్లి రోడ్ లో ఉన్నది షాపు. ఇప్పుడు బీసీ కాలనీలోకి షిఫ్ట్ చేశాము. మన దగ్గర బ్యాటరీ పంపులు, టూ స్ట్రోక్ పంపులు, ఫోర్ స్ట్రోక్ పంపులు అన్ని అవైలబుల్ గా ఉంటాయి. మనం సర్వీసు అండ్ సేల్ చేస్తాము. స్పేర్ పార్ట్స్ కూడా మన దగ్గర రీజనబుల్ రేట్ గా దొరుకుతాయి. ప్రతి ఒక్క వస్తువు క్లీన్ గా సర్వీస్ చేసి చేస్తాము. వాషింగ్ మిషన్లు, వాటర్ ఫిల్టర్లు, గ్యాస్ గీజర్లు, హ్యాండ్ గ్రైండింగ్లు, ఇంటికి సంబంధించిన హోమ్ నీడ్స్ ఉండే మొత్తం అన్ని సర్వీసింగ్ చేస్తాము. ఆల్ వెరైటీ స్పేర్ పార్ట్స్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. టమోటాకి మందు సేవ్ అయ్యేకి రెండు పక్కల మందు మందు కొట్టే గన్నులు, దోస చెట్లు కొట్టేకి, కసువు మందులు కొట్టడానికి ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయి. దాంట్లో అన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. దోస చెట్లకు కొట్టడానికి దీంట్లో రకాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయి మన దగ్గర. అన్ని రేట్ రీజనబుల్ గా దొరుకుతాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది. స- సర్వీస్ కూడా మనం క్లీన్ గా సర్వీస్ చేస్తాము. పెట్రోల్ పంప్ గన్ను పైపులు, బ్యాటరీ పైపులు, గ్యాస్ పైపులు, ఎరువు వదిలే పైపులు, ఎరువు వదిలే పైపులు అన్ని దొరుకుతాయి. టూ స్ట్రోక్ పంపు ఆరు వేలకే స్టార్ట్ అవుతుంది. ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఐదు వందలు. దాంట్లో ఉత్త పెట్రోల్ అయితే Honda pump G X twenty five the ఎనిమిది వేల ఐదు వందలు. దాంట్లో హెవీది జిఎక్స్ థర్టీ ఫైవ్ ఇంజిన్ అంటారు, జైకిసాన్ది తొమ్మిది వేల ఐదు వందలు. పామర్తి పంప్ అయితే పదివేల ఐదు వందలు. పామర్తి మోడల్ సేమ్ హరిత వస్తుంది, తొమ్మిది వేల ఎనిమిది వందలకే దొరుకుతుంది.
అన్-
X one power the two stroke అయితే ఏడు వేల ఐదు వందలు పడుతుంది.
అవన్నీ పైన ఉండేటివన్నీ ఫోర్ స్ట్రోక్ ఓన్లీ పెట్రోలా?
ఓన్లీ పెట్రోల్ మాత్రమే.
ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఎంత, ఎండింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ ప్రైస్ ఎనిమిది వేల ఐదు వందలు four stroke.
Four stroke,
దాని నుంచి పదివేల ఐదు వందల వరకు ఉన్నాయి మన దగ్గర.
two stroke,
two stroke వచ్చి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉన్నాయి.
ఇవి mixing oil oil charging pump.
oil mixing వి. Bat Charging పంపులు సింగిల్ మోటార్ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు దొరుకుతుంది. దాంట్లో డబుల్ బ్యాటరీ డబుల్ మోటార్ అయితే ఇది జాదు కంపెనీది మూడు వేల రెండు వందల రూపాయలకు దొరుకుతుంది మన దగ్గర. ఈ శ- శ్రీశక్తి కంపెనీది మూడు వేల ఐదు వందలకు దొరుకుతుంది. ఎఫ్కే గోల్డ్ ఇది ట్వంటీ ఆమ్స్ బ్యాటరీ, పెద్ద డ్రమ్ములు మూడు డ్రమ్ములు కొట్టేంత వరకు ఛార్జింగ్ ఉంటుంది. ఇది అయితే నాలుగు వేల రూపాయలు పడుతుంది. మూడు గన్నులు వస్తాయి. బాగా ప్రెజరు బాగా వస్తుంది, టైమింగ్ బాగా వస్తుంది, ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. హెవీ క్వాలిటీ ఉంది ఇది. దీనికి ఛార్జింగ్ డిస్ప్లే కూడా సెల్ ఫోన్ ఛార్జింగ్ డిస్ప్లే వస్తుంది. టైమింగ్ కూడా బాగా వస్తుంది. ఇది ప్రెజర్ కూడా ఫుల్ వస్తుంది, పెట్రోల్ పంప్ ప్రెజర్ వస్తుంది, బాగుంటది. ఇది దగ్గర సర్వీసు అన్ని బాగా క్లీన్ గా ఉంటది, రీజనబుల్ గా ఉంటది. మీరు కాంటాక్ట్ కావాలంటే నా number eight triple five eight five seven one seven కి కాల్ చేస్తే ఎక్కడుండేది అడ్రస్ చెప్తాను. రి- తొందరగా ఫాస్ట్ సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర.